గంట గొట్టెలు పట్టిండు భుజాన పెట్టుకొని. మరి కాటమయ్య ఒక్క చూడు జంగమోడు ఎక్కడ వాయని మన చెల్లె పాపమ్మ రెట్ట పట్టిండవాడు. కాటమయ్య మరి అని చెప్పి ఆ గాత పెట్టినాడా, ఆ గాత పెట్టినాడా, అయ్యా కండ్ర గొడ్డలైనా, అయ్యా చేత పట్టినాడా, ఆగో చేత పట్టినాడా, ఆగో కాయ చెండలు కలిసే, అయ్యా కన్ను లేక అయ్యేసే, ఆ కన్ను లేక అయ్యేసే, అయ్యా పుడి మిసమైతేరా, ఆగో అడి పెట్టినాడా, ఆగో దారి పట్టినాడా, ఆగో అడుగు తీసి గొల్లా, అడుగు తల్ల పెట్టినాడా, అడుగు తల్ల పెట్టినాడా అని చెప్పి ఏనాడు అగ్రమైన కోపంతో కాటమయ్య ఊరికి రాంగా ఆగో ఆవులు బెదిరావంటే, అట్లా ఆవులు బెదిరావంటే, అయ్యా లేగల కాళ్ళు దొరికే, ఆగో లేగల కాళ్ళు దొరికే. మరి ఆవుల మంద ఒక్కయుడు అల్ల గొల్లారం అవుతుంది. ఆవుల మంద కాడికి వెళ్ళి వరుడే కాటమయ్య దారి పట్టుకొని సోముదేవుని గుళ్ళ ముంగట ఏనాడు ఒక్కయుడు బతుకమ్మ బాయి బాయి కాడ ఒక్కయుడు కాసి బత్తినై ఉన్నాడు. మరి ఎవడురా జంగముడు ఏర వచ్చిందని చెప్పి కొండ కీకలు పెట్టుకుంటా గంట కొట్టలు భుజాన పెట్టుకొని ఏనాడు కాటమయ్య ఊరికి రాంగా ఆ కాటమయ్య ఏరవత్తుంటే ఎర్ర దుమ్ములే శివలోకం అందుతున్నది. నా సెల్ల ఒక్కయుడు కళ్ళకున్న కన్నీళ్లు చూడలేదు, పంచ ప్రాణాలు లెక్క సెల్లను దాదుకున్నామని చెప్పి వరుడే కాటమయ్యా. మరి కాటమయ్య చూడు ఏనాడు కడకడ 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 కాట పెట్టుకుంటా అటువంటి ఏనాడు బతుకమ్మ బాయి కాడికి రాంగా.
ఆగో అచ్చే కాటమైన ఎవరు యోసులు పాపమ్మను రెట్ట పట్టుకొని నిలబడి ఉన్నాడు. ఎవరు అల్లోల బత్తినయ్య అల్లోల బత్తినయ్య చూడు కాటమైన కళ్ళ యోసిండు.
మరి కాటమయ్య ఒక్క తమ్ముని ముఖం చూసి అయ్యో మా తమ్ముడు కాటమయ్య కెమెరికా తమ్ముడా, నా అందు తప్పు లేదు తమ్ముడా, నేను లంగను కాదు దొంగను కాదు, అల్లవులోని అంశ బాంధవుణ్ణి తమ్ముడా, నేను అల్లవులోని బిందువునని చెప్పి ఆగో నన్ను కొట్టకు తమ్ముడా అని చెప్పి ఏనాడు అల్లవుల బత్తిన అరిసే దాపుతున్నాడు. భక్తుడు అరిసే దాపంగా భక్తుని అరిచేతు లోపల మచ్చ ఉన్నది. ఆ మచ్చ సంగతి ఎవరు చెప్పిండ్రు? పెద్దవరాలు ఒకళ్ళు కాట్నంలో ప్రాణం జాలియంగా కొడుకు కాటమయ్యని పిలుచుకొని 7 ఏళ్ల పిల్లగాని కొడుక ఉత్తరాశుల చేతిలో పెట్టి నేను వెళ్ళిపోతున్నా కొడుక. అల్లములో అంశ బాంధవులు మీ చిన్నబాబు కొడుకే గాని మీ పెద్ద బాబు కొడుకే గాని 6 ఏళ్ళకు గాని 12 ఏళ్ళకు గాని కళ్యాణం వచ్చిన్నాడు కొడుక, నేను ఆనవాళ్ళు చూస్తున్నా, ఈ ఆనవాళ్ళు చూసుకొని వాళ్ళతో నువ్వు లడాయి చేయకు అన్నది. ఏమని చెప్పింది? అందరికంటే పెద్దోడు సింహద్రి మహారాజు, సింహద్రి భార్య అటువంటి చిలకల మాదేవి నీకు పెద్దమ్మ కావాలి. చిలకల మాదేవి గర్భాన్ని పుట్టిండి గట్టి గట్టిల కన్న కళ్ళు కొదమ శివం పిల్ల. చూస్తే చిన్నగుంటాడు, అతని కోపం దండిది, దేహము నల్లన నయనాలు ఎర్రన. కయ్యము లేని గొర్రెలకు అటువంటి ఏనాడు అటువంటి కవల మరగలేదు. కయ్యం లేదు ఒకయుడు కలియంల రాజుకు కవల మరగలే. దారిలో ఉన్న పోట్రవుతుందన్ని పోట్రవుతుకు నాకు 6 నెలల యుద్ధం అంటాడు. అతని కోపం దండిది కొడుక, అతనితో నువ్వు లడాయి ఏకమన్నది. ఎలనోక రాజు కొడుకు ఎద్దులా ఎర్రయ్య, సట్టగాళ్ళ వాడు సవాన ధీరుడు, తొండం ఒక్కటి లేదు దొడ్డ ఎనగల బంటు, కూర్చుంట గొల్ల గున్న చింత ఎత్తు, నిలుసుంట గొల్ల నిత్యమాది గురుడు. హాగు అతని అహంకారం పెద్దని అధికారం దండిది కొడక. ఎడ్ల బుద్ధులు ఎర్రన్నకి ఏర్పాటు, ఎర్రన్న బుద్ధులు ఎడ్లకి ఏర్పాటు. అతడు సాధవర్ణ మనిషి, అటువంటి ఒకయుడు అన్న ఎర్రన్నతోని అటువంటి లడాయి మన అనువాలు చెప్పింది. అదట్లా ఉండంగా మేము కళ్యాణం రాంగ శ్రీదేవుడి లోపల 6 నెలల పిల్లగాడు, ఇంటిలో ఈశ్వరుడు, మందలో మల్లికార్జునుడు, అల్లవుల భక్తుని కరిచేతుల మచ్చ. అయినా చూడబోతుంటే ఆగో పాండవల్లో ఒక అర్జునునికి పక్కల మచ్చ, పర్వతాల ఈశ్వరునికి కుడి సంకల మచ్చ, ముక్కొంట చోనారికి నొష్టన మచ్చ ఉంటది కొడకా. అల్లవుల భక్తుని కరిచేతుల మచ్చ ఉంటది. పుట్టింది కొల్ల కులము లోపల చేసేది అటువంటి జంగమా పూజలు. ఆగో ఏనాడు ఒకయుడు జంగమాది రూపు జాజికా వస్త్రాలు నిలువెల్ల ఒకయుడు రుద్రాక్ష మాలలు ఉంటాయి, చేతుల కమండలం ఉంటది. కొడక అతని ఆనవాళ్ళు చూసి అతనితో లడయేకు అన్నది. అల్లముల భక్తులు అరిసే జాపంగా అరి చేతిలో ఉన్న మచ్చను చూసిండు. ఆ మచ్చను చూసిన కాటమయ్యా ఆనాటి ఆ తల్లి చెప్పిన మాట ఆదికొచ్చింది. ఎవరో కాదు మా అంశ బాంధవుడు అని చెప్పి ఎత్తిన గొడ్డలు తీసిండు కాటమయ్యా. కింద వేసినాడు మా నాయన, కింద వేసినాడు మా నాయన. చిన్నవాయ కాటమయ్యా కాటమయ్యా అయ్యా సీతాకాంతలైనా అవుతున్నాడా, కొడుకు ఎర్రంగా వండినాది మా నాయన. అయ్యా కొద్దంత సందమాట కాటమయ్యా, అయ్యా తల నాలుకన్నా వేసినాడా, అయ్యా ఒకటి అనలేడు అనలేడా.
మారు మాట కూడా మాట్లాడా,
మారు మాట కూడా మాట్లాడడా.
మారు మాట మాట్లాడలేక
అరే
మరి చేతుల గుడ్డల కింద వేసి కాటమయ్య నిలబడిపోతున్నాడు. ఆగో తల్లిల్లా కుండోలే కాటమయ్యా,
తల్లిళ్ళ
అయ్యా దేమో చల్లబడతా ఉన్నాదా. తల్లిళ్ళ కుండోలే కాటమయ్యా ఎప్పుడు చల్లబడను.
అరే అరే
ముత్తరాసి ఆడోళ్ళు చూసినారా, అగో ముత్తరాసి ఆడోళ్ళు చూసినారా, కాలుకుంటే చల్లమంటా ఉన్నాదా. అగో ఇది ఏమో కలిమాయా తెలవదా. ముత్తరాసి ఆడోళ్ళు ఏమనుకుంటుంది చెల్లెలా, ఇదేమే కలిమాయ మనకు తెలవపాయే. మన కోపం అటువంటి కొడుకు కోపము తండ్రిది, మన కొడుకు కోపం అంతే. ఇంద్ర చంద్ర దేవేంద్రుడు ఏ దేవుడు దింపలేడు అనుకున్నాం చెల్లెలా. రంగమోడు చూడు ఆగురా తమ్ముడు అనిసి అని చెప్పి అటువంటి అరిసే దాపుడేంది. మన కొడుకు ఒక్క చూడు కొడుకు అటువంటి కండ్ర గొడ్డల కిందేసి నిలబడిపోయిండు. ఇది ఏమో చిత్రంబు నా చెల్లెలా, అయ్యా ఇక మనకు తెలియబాయే చెల్లెలా. అల్లు అనుమాన పోతుండు నారాయణ. అయ్య ముత్తరాసి ఆడోళ్ళు ఓ దేవుడా, వెంటనే ముత్తరాసోళ్లకు అనుమానం వస్తున్నది దేవుడు. ఇదేమో చిత్రం, మన కొడుకు కోపం ఎందుకు శాంతమైపాయనే ఓ చెల్లెలారా.
మన కొడుకు కాటమయ్యకు కోపం వస్తుంది. ఆ ఉరికొచ్చి అటువంటి గొడ్డలు పట్టుకొని మెల్లగా గొడ్డలు పట్టుకొని ఉరికొచ్చి.
బక్కాన కొంచెం మెల్లగరా.